Welcome to A nine T V. సైనికుల త్యాగాలు వెలకట్టలేనివని, వారి సంక్షేమానికి మనమందరం కలిసికట్టుగా కృషి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. సైనిక దళాల పతాక దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం భవనంలో పతాక నిధికి ఆమె విరాళం అందించారు. మాజీ సైనికులకు కలెక్టర్ మెమెంటోలను బహూకరించారు. ఈ సందర్భంగా జిల్లా సైనిక సంక్షేమ శాఖాధికారి రజనీ కుమారి మాట్లాడుతూ ప్రతి ఏటా మాజీ సైనికుల సంక్షేమానికి పతాక నిధి పేరిట విరాళాలు సేకరించడం జరుగుతుందన్నారు. పతాక నిధి ద్వారా సేకరించిన విరాళాలను మాజీ సైనికుల సంక్షేమానికి వినియోగిస్తారని చెప్పారు. ప్రజలు విరివిగా విరాళాలు అందించాలని కోరారు. మాజీ సైనికుల సంఘం ప్రతినిధి వేణుగోపాల్ మాట్లాడుతూ మాజీ సైనికులు, పింఛన్ అందని సైనికుల సంక్షేమం కోసం పతాక నిధి ద్వారా విరాళాలు సేకరిస్తారని తెలిపారు. ప్రజలు పెద్ద ఎత్తున విరాళాలు అందించి మాజీ సైనికులకు అండగా నిలబడాలని కోరారు.
తీసుకున్న వాళ్ళందరూ ఒకసారి రండి ముందు.
Highest highest donation
Highest contribution first Servicemen Association Cumbum Subedar Major S Venugopalarao and team. Please ready. మిగతా వాళ్ళు పక్కకు రండి. Second highest Giddalur Ex Servicemen Association honorary captain V Obulesh garu and team. మరలా నెక్స్ట్ టీమ్ పోలయ్య గారు, పోలయ్య గారు city city officer K Brahmaiah garu, Ongole. T Ramappa garu.
Thank you.
Audio Jungle. Audio Jungle.